హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. రోజు మంచి వీడియోలే కదా మనం చెప్పుకుంటుందంటే, అంటే రోజు మనం నా గార్డెన్లో ఉన్న కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్, మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ చూసుకుంటున్నాం. కానీ ఒక మంచి పూల మొక్కని అందరి గార్డెన్స్లో కూడా చక్కగా గ్రో చేస్తున్న మొక్కని ఈరోజు మనం చూడబోతున్నాం. పూల మొక్కలన్నీ కూడా నాకేంటంటే ఇక్కడ అంతా ఎక్కువ కూరగాయలు పెట్టుకుంటాను, అక్కడక్కడ పూల మొక్కలు ఉంటాయి మధ్య మధ్యలో. ఆ బీస్ అట్రాక్ట్ చేయడానికి పూజకి అన్నట్టుగా నేను గులాబీలు, మందారాలు, చామంతులు, ఇలా చామంతులు, ఇలా అందమైన ఫ్లవర్స్ అన్నీ కూడా నేను అక్కడక్కడ పెడుతున్నాను. అన్నీ ఒకే దగ్గర పెడితే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మన కృష్ణయ్య ఉండేవాడు కదా, ట్యాంక్ దగ్గర మన కృష్ణయ్య సెట్ చేసుకున్న పూల మొక్కలన్నీ ఒక దగ్గర ఉండేవి. ఇప్పుడు అది లేదు కాబట్టి ఆ ప్లేస్ అంతా మనకు సోలార్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే అక్కడక్కడ నేను పెట్టాను అనమాట. మరి మళ్ళీ ఒక సెటప్ ఏదైనా చేసుకోవాలి అలా పూల మొక్కలు దగ్గర పెట్టడానికి. అయితే ఈరోజు ఏం పూల మొక్క చూపించబోతున్నాను అనేసి అంటే గార్లిక్ వైన్ అండి. garlic wine, వెల్లుల్లి అంటే తెలుగులో అది గార్లిక్ అంటే వెల్లుల్లి, వైన్ తీగ, అది తెలుగులో వెల్లుల్లి తీగ అంటారు ఏమో తెలియదు. garlic wine నా పూల మొక్క పేరు. garlic wine అంటే వెల్లుల్లికాయలు కా వెల్లుల్లిపాయలు పుయ్యాలి కాయాలి కదా అనుకుంటారా? కాదని మరి ఆ పేరు ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు. కానీ చక్కగా దానివల్ల garlic wine అంటారు. ఎందుకు అలా అంటారంటే అవి ఎప్పుడైనా మీరు ఆ గార్లిక్ వైన్ని చింపి స్మెల్ చూడండి, వెల్లుల్లిపాయని మీరు చిదిమినట్టే స్మెల్ వస్తుంది. నోట్లో వేస్తుండే నోట్లో వేస్తుంటే నా ఆకును మాత్రం గార్లిక్ స్మెల్ ఆ ఫ్లేవర్ వస్తుంది, నోరంతా ఫ్రెష్గా అయిపోద్ది అనమాట, మౌత్ ఫ్రెషనర్ లాగా అయిపోద్ది. అలాంటి గార్లిక్ వైన్ని నేను ఇక్కడ ఈ గార్డెన్లో కాదండి, నేను ఎక్కడ పెంచుకుంటున్నాను ఏంటి అనేది చూపిస్తాను. ఈరోజు మన వీడియో garlic wine ఆ మొక్క గురించి. అలాగే అయ్యో ఒక మొక్కేనా మరి ఈరోజు హార్వెస్ట్ చూపించరా అంటారా? హార్వెస్ట్ కూడా ఉందండి, హార్వెస్ట్ కూడా ఉంది. మొక్క గురించి కూడా మనం ఈరోజు అయితే తెలుసుకోబోతున్నాము. ఇంతగా మొక్క ఎక్కడ ఉంది ఏంటి అనేది ఆ మొక్కని మీకు చూపిస్తూ నేనైతే మాత్రం చూపిస్తాను, ఎలా పెంచుకోవచ్చు ఏంటి అనేది చక్కగాను. అదైతే మాత్రం తీగజాతి అండి, తీగజాతి మొక్క ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది, చాలా చక్కగా దాన్ని మనం పెంచుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఆ మొక్క ఎక్కడ ఉందో చూపిస్తాను పదండి.
ఇదిగోండి, మా ఇంట్లో నుంచి ఇలా బయటకు వచ్చి ఇలా చూస్తే ఇలా కనిపిస్తుంది. బాల్కనీలోకి వస్తే చాలా హ్యాపీగా ఎదురుగా అంతా గ్రీనరీ, పక్కన మనం అల్లించుకున్న ఈ మొక్కలు ఇలా సెట్ చేసుకున్నాము. ఈ మొక్క ఎక్కడ పెట్టానో కూడా చూపిస్తాను. ఇక్కడ కనిపించదు కదా, తీగ అల్లుకుంది ఇక్కడ. ఇక్కడ వరకు వచ్చి మాకైతే ఇలా కనువిందు చేస్తూ ఉంటుంది. ఈ garlic wine అనేది వింటర్లో మాత్రమే ఇది బ్లూమ్ అవుతుందండి. బ్లూమ్ అయిందంటే ఇంకా సంవత్సరం మొత్తం సరిపడా ఆనందాన్ని ఆ ఒక్క వారం పది రోజుల్లోనే ఇచ్చేస్తుంది అనమాట. అంత చాలా చాలా బాగుంటుంది. అదే సంవత్సరం మొత్తం ఏముంటుందండి మొక్క కంటే ఫుల్ గ్రీన్గా ఆకులు ఉంటాయండి. చూసారు కదా గ్రీన్ కలర్ ఆకులు ఎలా ఉన్నాయి, మందంగా చక్కగా హెల్తీగా ఉంటాయి. సంవత్సరం మొత్తం ఇలా పువ్వులు ఉంటాయి. ఈ పువ్వులు ఇంకా ఎంత కనువిందు చేస్తాయంటే దారి నుంచి దారంబడి వెళ్ళే వాళ్ళు కూడా నిలబడి చూసి ఫోటోలు తీసుకొని వెళ్తూ ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా బాల్కనీలో పూసింది ఈ మాత్రం కనిపిస్తుంది, మిగతాదంతా కూడా ఇంకా కింద నుంచి కూడా మీకు చూపిస్తాను. మాకు కింద ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్లోని డ్రమ్ములో పెట్టుకున్న మొక్క ఇది. ఇంత చక్కగా పూలు పోస్తుంది. ఈ వింటర్ కోసం, ఈ బ్లూమింగ్ కోసం అయితే నేను ఎదురు చూస్తానండి. వింటర్లో చాలా బ్లూమ్స్ ఉంటాయి కదా, అసలు ఎన్ని రకాల పువ్వులు చూడొచ్చు అంటే వింటర్ వచ్చేసరికి ప్రకృతి అనే పరవశం అంటారే అలా ఉంటుందన్నమాట.
ఒక్కొక్క గుత్తులు ఈ విధంగా ఉంటే మనకి ఇప్పుడు ఈ ఈ గుత్తులు ఒకేసారి వచ్చేస్తాయండి. వచ్చేసి చక్కగాను మనకి కనువిందు చేస్తాయి. వీటిని మనం వాటర్లో పెట్టి ఫ్లవర్ వాజులుగా కూడా వాడుకోవచ్చు, పూజకు కూడా పెట్టుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇది గార్లిక్ వైన్ ఎందుకన్నారంటే ఒక ఆకు టేస్ట్ చూసారంటే మాత్రం చాలా చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా అసలు వదలరనమాట, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం నోట్లో ఒక ఆకు ఎప్పుడైనా మీరు వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు అసలు కూరలో కూడా వాడేద్దామా అనిపిస్తుంది, కానీ అది పూర్తిగా తెలుసుకొని వాడదాము, వాడచ్చో లేదో నాకు తెలియదు కదా అని ఎదురు చూస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా మాత్రం మంచిగా ఇక్కడ కొంచెం ఇక్కడ కొన్ని మొక్కలు కొంచెం మిర్రర్ మీద ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మనకు నీడలో ఉండేవి, బయట ఉండేవి అన్నీ కూడా మనం ఎక్కడుంటే అక్కడ ప్లేస్ సర్దేసుకుంటాం కదా. ఇక్కడ వాటర్ బాటిల్లో కొన్ని ఈ విధంగా వాష్ ఏరియా మాకు ఇది. ఇక్కడ ఈ విధంగా పెట్టుకున్నాను చక్కగాను వాష్ బేసిన్ దగ్గర బాల్కనీలోని చాలా చక్కగా సరదాగా అనిపిస్తుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఈ ఫ్లవర్స్ అయితే నాలుగైదు రోజులు ఉంటాయండి, నిలవ ఉంటాయి. గార్లిక్ వైన్ అనేది తీగజాతి మొక్క, దానికి విశాలమైన టబ్బు పెట్టాలండి. అంటే తీగజాతులు కొంచెం అడ్డంగా విశాలంగా ఉండేవి పెడతాం కదా, నిలువుగా వెళ్ళవు, దీని వేర్లు అడ్డంగా పెరుగుతాయి కాబట్టి అందుకు మీరు మాత్రం కంపల్సరీగా ఈ మొక్కను పెంచాలని చెప్తుంది. కొంచెం చూసారు కదా, మా కింద మట్టి ప్లేస్ లేదు, చిన్న రోడ్డు ఉంది. ఆ రోడ్డు కాలువ మీద పలకలు వేయించుకొని హాఫ్ డ్రమ్స్ కొనుక్కొని దానిలో పెట్టామండి. ఇలాగ అలమండ, చివరిన గిన్నె మాలతి, తర్వాత ఇవి పేపర్ ఫ్లవర్స్ అంటాము, బోగన్ విల్లా అంటాము, అది ఇలాగే గార్లిక్ వైన్, అటు సైడ్ రాధాకృష్ణ, అలాగే ప్రతి తీగ జాతులు కూడా బిల్డింగ్ అందంగా ఉండేలాగా ఈ విధంగా అమర్చుకున్నాం. చూశారు కదా. ఇంక ఇప్పుడు స్టార్టింగ్ ఎలా ఉంది, ఇంకా నాలుగు రోజులు పోతే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇది ఆ పక్కకు కూడా పెరిగి ఎంత అందంగా ఉంటాయంటే మాకు పైనుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. చాలా అసలు మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది అసలు నేను ఎందుకు ఎంత ఇష్టపడుతున్నాను అనేది, అంత అందంగా ఉంటాయి అన్నమాట. ఇంకా పక్కకి వెళ్ళిపోయినాయండి కొన్ని కొమ్మలు, అవి సర్దుదామన్నా కూడా అందవు. అటు అటు పక్కకి పెరిగిపోయి కిటికీ వైపు వెళ్ళిపోయాయి. వెళ్తే అది కూడా చూసారు ఎంత బాగా పూలు పోస్తున్నాయో, అసలు ఎంత సందడి చేస్తాయంటే వింటర్లో మనల్ని సందడి చేయడానికి వస్తాయి ఈ పువ్వులు అన్నట్టుగా. సందడి చేయడానికి చుట్టాలు ఫ్రెండ్స్ వస్తుంటారు కదా అప్పుడప్పుడు, అలాగే సంవత్సరానికి ఒకసారి మనల్ని సందడి చేయడానికి వచ్చే ఈ గార్లిక్ వైన్ పువ్వులు, అంటే వెల్లుల్లి తీగ అనుకుంటుంది తెలుగులో, ఈ విధంగా అనమాట. ఫస్ట్ పువ్వులు ఫుల్గా వైలెట్ కలర్లో వస్తాయి, తర్వాత ఇలా రెండు రోజులు అయ్యేసరికి తెల్లగా మారుతాయి. ఆ గుత్తులు అన్ని రకాలు కలిసి ఉంటాయి కాబట్టి కలర్ కాంబినేషన్ ఎగ్జాక్ట్ సూపర్గా ఉంటుందండి. అస్సలు మీరు మిస్ అవ్వకండి. ఇది కొమ్మతో పెరుగుద్దో లేదో నాకైతే తెలియదు. సీడ్స్ ఉంటాయి, సీడ్స్ అయితే ఎప్పుడూ రాలేదండి. నేను ఈ మొక్కని పెంచితే ఇప్పుడు నాది ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి పెంచుతున్నాను. హాఫ్ డ్రమ్ములో ఉంది, కింద గ్రౌండ్లో ఉంది, పైకి తీగజాతి మొక్క ఈ విధంగా అల్లించుకున్నాం. అదిగోండి ఆ డ్రమ్ములో ఉందన్నమాట. చక్కగా ఆ డ్రమ్ములో కూడా ఇంకా మొక్కలు వేరే మొక్కలు పుట్టేస్తాయి. మీకు కిందకు కూడా వెళ్ళి చూపిస్తానండి, ఇక్కడే కాకుండా కిందకు కూడా వెళ్ళి చూద్దాం. ఇదిగోండి కిందకు వచ్చాను, ఇప్పుడు కింద కూడా చూపిద్దామని. ఇదిగోండి అలా ఎక్కిందనమాట పైకి. ఇలా మా తీగ జాతులన్నీ కూడా ఈ విధంగా ఎక్కితే ఒక్కొక్కటి ఒక్కోసారి బ్లూమ్ అవుతుంది. రాధాకృష్ణ ఒకసారి ఫుల్గా బ్లూమ్ అవుద్ది. ఇప్పుడు వింటర్లో చక్కగా ఆకులు రాలిపోతున్నాయి. కింద క్రోటన్స్ కొన్ని ఉన్నాయి, బాగన్ విల్లా ఉంది.
ప్రతిదీ కూడా డ్రమ్మే పెట్టుకున్నాం కాలువ మీద. ఎందుకంటే మరి రోడ్డు మీదకి వెళ్ళడానికి మళ్ళీ ట్రాఫిక్ ఇబ్బంది కదండి, ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు కదా. అందుకు కాలువ గట్టుని ఈ విధంగా కాలువ కట్టించుకున్నాము. దా గట్టు మీద ఇలా ఇలాగే ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాం అనమాట. మరి మట్టి ప్లేస్ లేని వాళ్ళమి, నేల గ్రౌ నేల లేని వాళ్ళమి ఇలా సెట్ చేసుకుంటే చాలా అందంగా ఎంత బాగుంది కదండి. ఒకే గుత్తి ఎంత పెద్ద ఎక్కువ సంఖ్యలో వస్తాయంటే ఒక్కొక్క గుత్తి కూడాను వంద పువ్వులు తగ్గదండి. ఇలాగా మీరు ఇప్పుడు ఇందాక పైనుంచి చూస్తే కింద పైన చూశారు కదా బాల్కనీలోంచి, ఇది ఇప్పుడు ఇలా కింద నుంచి పైకి చూస్తున్నారు. ఈ పువ్వులన్నీ కూడా ఇలా గుత్తులు ఇంకా ఇంకా కొన్ని రోజులు ఆగితే అసలు ఆకులు కనిపించవండి, మొత్తం ఇంకా ఈ పువ్వులే కనిపిస్తాయి మీకు. ఇది నర్సరీల్లో మాత్రం అన్ని నర్సరీల్లో కూడా అమ్ముతారండి, అన్ని జిల్లాల్లో కూడా అమ్ముతారు. ఇది అందరికీ తెలిసిన పరిచయమైన మొక్కే. నేను కూడా ఇలాగా ఒకసారి చూసి నేను నర్సరీకి వెళ్ళి అడిగాను, నాకు ఇచ్చారు ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఈ విధంగా కూడా పెంచాను. చూసారు ఇక్కడ పెంచేసరికి ఇదిగోండి ఇవన్నీ హాఫ్ డౌన్. ఇది బోగన్ విల్ల, ఇది కూడా వర్షాన్ని తడిచిపోయింది, లేదా భలే విలవిల్లాడుతూ భలే అందంగా ఉంటాయి అనమాట రాణి కలర్లోని. ఇలాగ మొక్కలన్నీ కూడా చక్కగా ఈ విధంగా పెట్టుకోవచ్చు కదా మనం. ఇదేమో గిన్నె మాలతి, ఇది కూడా బ్లూమ్ అయింది, స్టార్టింగ్ అయింది ఇంకా అది అది కూడా పూలు వచ్చేస్తే భలే ఉంది. ఇదిగోండి మా వీధి ఇలా ఉంటుందన్నమాట, ఒక చిన్న రోడ్డుతో చక్కగా లైన్గా ఇల్లులు అన్నీ కూడా ఇలా హ్యాపీగా ఉంటుంది. ఇటుపక్క రైట్ సైడ్ ఏమో బాదం మొక్క. ఇక్కడ చూసారు ఈ డ్రమ్ములో ఎన్ని రకాల మొక్కలు పుట్టేసాయి చూడండి. ఇదండి గార్లిక్ వైన్ మొక్క. ఇక్కడ పొన్నగంటి పుట్టింది, చక్కగా అందరు కోసుకుంటారు కింద. ఇలాగ చిందా చింతాకు ఉంది, చట్నీలు చేసుకోవచ్చు. పైకి ఇలా ఈ మొక్క అయితే ఈ విధంగా పెరుగుతుంది. మీకు ఎవరికైనా ఫ్రెండ్స్ ఈ గార్లిక్ లీవ్స్ అంటే ఆకులు మనం ఏమైనా ఆహారంలో వాడుకోవచ్చా? ఫ్లేవర్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మరి హార్వెస్ట్ కూడా ఉందండి ఈరోజు అన్నాను కదా, ఇంకా హార్వెస్ట్కి వచ్చేద్దాం. మా వారైతే రెడీ రెడీగా ల్యాడర్ వేసుకొని ఈ పందిర్లు అమ్మడు అలా తిరుగుతూ ఉంటారు, ఎక్కడేం మిస్ అయిపోతామేమో ముదిరిపోతాయేమో అని. చక్కగా చిక్కుడుకాయలు అయితే కొద్దిగా ఉన్నాయి. మొన్న చాలా ఎక్కువ చిక్కుడుకాయలు కోసాము, మీరు చూశారు. మళ్ళీ వెంటనే రావు కదండి, అలాగని ఎక్కువ వచ్చే వరకు ఉంచుదామంటే ఇవి ముదిరిపోతాయి. ఇవి కనుపు చిక్కుళ్ళు, పొట్టిగా లావుగా గింజ భలే ఉంటుందండి. వీటికి యమా టేస్టీగా ఉంటుంది. టమాటా వేసి కూర చేస్తే ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవి అనమాట కనుపు చిక్కుళ్ళు, పొట్టిగా ఉంటాయి, లావుగా గట్టిగా ఉంటాయి అనమాట. కనుపు కనుపుకి గుత్తులు గుత్తులు వస్తుంటాయి అనమాట. ఇలాగా ఒకసారి మొత్తం ఒక రౌండ్ తీసేద్దాము, మళ్ళీ సెకండ్ రౌండ్లో ఇవేవి కలిపి ఎక్కువ కూరగాయలు అయినప్పుడు ఎక్కువ మళ్ళీ వండుకోవచ్చు అనేసి. లేదంటే వంకాయ వేసి బంగాళదుంప వేసి మనం వండేస్తాంలేండి, వదలము. కాకపోతే మావి కొంచెం ఎప్పుడు అంటుంటాను కదా, మాది ల్యాడర్ వేసుకుని కోయాలంటే హైట్లో పెట్టాం పందిర్లు అనేసి. ఎందుకు హైట్లో పెట్టామంటే కింద మనకి చక్కగా హ్యాపీగా తిరగడానికి, పార్క్ లాగా వాకింగ్ అది చేసుకోవడానికి వాటికి కోసమని మేము కొంచెం హైట్ పెట్టుకున్నామన్నమాట. ఇలాగా మీరు చక్కగాను తీగజాతులన్నీ పైకి అల్లించేస్తే పచ్చదనంతో పైన టెర్రస్ అంతా కూడా నిండిపోద్ది. అలా నిండిపోవాలని మా కోరిక అనమాట. ఇంకా చిక్కుడుకాయలే కాదండో, ఇంకా ఉన్నాయి, ఇంకా చక్కగాను మంచిగా ఉన్నాయి. ఇంకా చక్కగా మీకు అది కూడా చూపిస్తాను. ఇంకో హార్వెస్ట్ కూడాను, పేరు చెప్పను, చూపిస్తాను మీకు, మీరు ఎప్పుడు చూస్తున్నవి. అయితే ఈరోజు మంచి గార్లిక్ వైన్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా చిక్కుడు మొక్కలు ఉంటే అది ఏ వెరైటీయో కూడా తెలియచేయండి. చిక్కుళ్ళలో చాలా చాలా రకాలు ఉన్నాయండి, మూడు వందల రకాలు ఉన్నాయంట.
నా మన దగ్గరే ఉన్నాయి కదండి, ఐదారు రకాలు పెంచుతూనే ఉంటాం. అలా ఒక్కొక్కరి దగ్గర చూస్తుంటే అవన్నీ కలిపితే మరి అంతే అవుతాయండి. చిక్కుళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయా అనిపిస్తుంది. అసలు చాలా చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది అనమాట. అవి రుచికి రుచి, అందులో పోషకాలు, మంచి ప్రోటీన్ ఫుడ్ ఏది అంటే చలికాలంలోనే ఎక్కువ చిక్కుళ్ళు వస్తాయి. ఎందుకంటే ఈ చల్లదనానికి ప్రోటీన్ అంటే హీట్ మనకు అవసరము కాబట్టి భగవంతుడు ఇప్పుడు ఈ టైంలో ఈ చిక్కుడుకాయలు ఇచ్చాడేమో అనిపిస్తుంది నాకు. చూసారు కదండి, ప్రకృతి అమ్మ మనకి ఎప్పుడు ఏవేవి అవసరమో అవి ఇస్తూ ఉంటుంది. వాటిని మనం సక్రమంగా వినియోగించుకోవాలి. నేను ఇది తినను అది తినను అనేసి పిల్లలు ఇంట్లో మారం చేస్తూ ఉంటారు కదా, కొంచెం అప్పుడప్పుడు కొంచెం మన మొక్కల్లోకి తీసుకొచ్చి నచ్చ చెప్తూ అవి ఇవి చేస్తూ మరి కొంచెం వాళ్ళు కాకా బట్టాలు తప్పదు. మరి చూసారు కదా, పైన ఇలా ఉంటుంది అనమాట. మా మొక్కలన్నీ ఇలా పైనే ఉంటాయి, కింద ఏం కనిపించదండి. టెర్రస్ అంతా ఖాళీగా కనిపిస్తుంది, పైన మాత్రం బోల్డ్ ఉంటుంది. కిందన మొక్కలు పెట్టుకొని హ్యాపీగా మేము పార్కులో దీన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అందుకు ఇలాగ స్ట్రెచ్చర్ వేసుకుని దానికి బ్యాంబో వేసామండి. ఐరన్ మొత్తం ఫిల్ చేసామనుకోండి, ఎండాకాలం కాలిపోయి మొక్కలు తీగలు వేడెక్కిపోతాయి అనమాట. ఇవి మాడిపోతాయి మొక్కలు, తీగ జాతులు. అందుకు అయితే చిక్కుడుకాయలు కొంచెం దొరికాయి. అలాగే ఇంకా బీరకాయలు కూడా ఉన్నది. ఇదైతే దేశవాళీ బీర అండి, ఇది పెద్దగా పెరగదు. ఇంతకుముందు మీరు హార్వెస్ట్ చేసిన చూసారు, పెద్ద పొడవు బీరకాయలు అంత ఎంత పెరిగాయంటే అంతంత పెద్ద బీరకాయలు పెరిగాయి అనమాట. ఇది మాత్రం ఇంతే సైజ్ అండి, ఎంతకన్నా పెరగవు ఇవి, పొట్టిగా లావుగా ఉంటాయి. కాదు ఇది కొంచెం పొడవు పెరిగింది. కానీ ఈ విధంగా మనమైతే ఈరోజు హార్వెస్ట్ చేసేసుకున్నాము. ఒక మొక్క గురించి తెలుసుకున్నాము. ఇలా కొన్ని బీరకాయలు అయితే పెరగకుండా కింద పొట్టలా వచ్చేసి పైన సన్నగా ఉండిపోద్దండి. అలాంటివి మాత్రం చట్నీకి వాడేయడమే మరి, ఇంకా అసలు పెరగదు, ముదిరిపోద్ది, చట్నీకి పనికి రాకుండా అయిపోద్ది. అలాగే అందుకనేసి నేను ఇవన్నీ కూడా కోసేస్తున్నాం అనమాట, వాటిని చూసుకుంటూ. లేదంటే ఇక చూసుకోకపోయామనుకోండి, ఆ ముదిరిపోయి దేనికి పనికిరంట వెళ్ళిపోతుంటాయి మన కంపోస్ట్లోకి. అందుకు పెంచగా ఉన్నవన్నీ కూడా కూర చేసుకోవడం, లేదంటే తొక్కలు కాయ కలిపి చక్కగా రోటి పచ్చడి చాలా ఆరోగ్యానికి మంచిది. డైలీ మీరు రోటి పచ్చడి తినడం వల్ల కూడా మంచిదే. అలాగే ఇక్కడ ఒక నేతి బీర ఉందండి. నేతి బీర గురించి కూడా మనం ఒక వీడియో చేసుకున్నాము, మాట్లాడుకున్నాము. నేతి బీర ఆరోగ్య రహస్యాలు తెలుసుకున్నాము. మామూలు బీర కన్నా కూడా నేతి బీర చాలా ఎక్కువ ఆరోగ్యప్రదాయని. దీన్ని కార్తీక మాసంలో కంపల్సరీగా తినాలని పెద్దలు మనకి ఒక ఆచారంగా దీన్ని పెట్టారు. అంటే దాని ఆచారం వెనకాల ఎన్ని ఆరోగ్య రహస్యాలు ఉంటాయో మనకు తెలిసిందే కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు హార్వెస్ట్ చక్కగా చిక్కుడుకాయలు బీరకాయలు మంచిగా కోసుకున్నాం. రెసిపీస్ అయితే ప్లాన్ చేసేసుకుందాము. నాకైతే రోటి పచ్చడి చేసేయాలనిపిస్తుంది వీటిని చూస్తే మాత్రం. <laughs> అలాగే మీ దగ్గర చిక్కుడు వెరైటీస్ ఏమైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి ప్లీజ్.
ఫ్రెండ్స్ చూసారు కదండి ఈరోజు వీడియో. చక్కగా మాకు కిందన రోడ్డు మీద నుంచి మా ఇంటికి బిల్డింగ్కి ఎలాగ నేను అది గార్లిక్ వైన్ ఎక్కించుకున్నాను, అదంతా కూడా చూశారు, మంచి హార్వెస్ట్ చూశారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. ఈరోజు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మనం చెప్పుకునే మనం ఏంటంటే ఇదేదో మామూలుగా చేసుకునే వీడియో నాలెడ్జ్ షేర్ చేసుకోవడం, మొక్కలు మంచిగా పెంచుకోవడానికి, మొక్కల గురించి అవగాహన కల్పించడానికి చేస్తున్న వీడియోస్ కాబట్టి కంపల్సరీగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి.
చక్కగా ఏంటంటే మనం ఈ విధంగా డైలీ ఇలాగ మా ఈ విషయాలన్నీ కూడా చర్చించుకోవడం, మాట్లాడుకోవడం, చూసడం, పెంచడం అనేది కూడా మళ్ళీ ఇంట్రెస్ట్ని మనకి మనకి ఒక నాలెడ్జ్ని పెరుగుతూ ఉంటుంది అనమాట. అందుకు నా చిన్న ప్రయత్నం షేర్ చేయమనడంలో ఒక అంతర్యం అదే. ఓకే అండి, మరో మంచి వాడితో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.